ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
పశ్చిమాసియాపై మరోసారి యుద్ధమేఘాలు కమ్ముకున్నాయి. తమ డిమాండ్లకు తలొగ్గకపోతే ఇరాన్పై భీకర స్థాయిలో విరుచుకుపడతామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే హెచ్చరించారు. ఆ హెచ్చరికలకు బలాన్ని చేకూరుస్తూ గల్ఫ్ దేశాల్లో అగ్రరాజ్యం యుద్ధనౌకలను మోహరించింది. ఈ నేపథ్యంలో ఇరాన్పై అమెరికా దాడి చేస్తే అది ప్రపంచవ్యాప్తంగా అణు ఆయుధాల విస్తరణకు దారితీయవచ్చని మధ్యప్రాచ్య దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
అగ్రరాజ్యం అమెరికా ఇరాన్పై దాడులకు దిగే సూచనలు కనిపిస్తుండటంతో పశ్చిమాసియాలో యుద్ధ భయాలు నెలకొన్నాయి. అణు ఒప్పందంపై ఇరాన్ చర్చలకు రాకపోతే తీవ్ర పరిణామాలుంటాయని అమెరికా హెచ్చరిస్తోంది. కేవలం మాటలతోనే సరిపెట్టకుండా అమెరికా తమ యుద్ధ విమాన వాహక నౌక యుఎస్ఎస్ అబ్రహిం లింకన్తో పాటు బాంబర్లు, యుద్ధ విమానాలను పశ్చిమాసియా దేశాల్లో మోహరించింది. గతేడాది జూన్లో ఇరాన్ అణుకేంద్రాలపై జరిగిన దాడుల కంటే ఈసారి మరింత భీకరంగా ఉంటాయని పెంటగాన్ వర్గాలు సంకేతాలిచ్చాయి. ఈ నేపథ్యంలో ఇరాన్పై అమెరికా జరిపే ఏ సైనిక చర్య అయినా కూడా ప్రపంచవ్యాప్త అణు విస్తరణకు దారితీసే ప్రమాదముందని నిపుణులు హెచ్చరించారు. అమెరికా దాడులకు ఇరాన్ ప్రభుత్వం కుప్పకూలిపోతే అది ప్రమాదకరమైన ఫలితాలిచ్చే అవకాశముందని ఆందోళన వ్యక్తం చేశారు. సైనిక చర్య జరగకుండా ఉండేందుకు ట్రంప్ ప్రభుత్వం ఇరాన్కు ప్రధానంగా 3 షరతులు విధించింది. యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని ఇరాన్ శాశ్వతంగా నిలిపివేయాలని తెలిపింది. అదేవిధంగా బాలిస్టిక్ క్షిపణుల తయారీని పరిమితం చేయాలని పేర్కొంది. హమాస్, హెజ్బొల్లా, హౌతీల వంటి మిలిటెంట్ గ్రూపులకు ఇరాన్ మద్దతివ్వడాన్ని ఆపేయాలని అమెరికా డిమాండ్ చేస్తోంది. మరోవైపు అమెరికా దాడి చేసినంత మాత్రాన ఇరాన్ ప్రభుత్వం కుప్పకూలుతుందన్న గ్యారంటీ లేదని నిపుణులు అభిప్రాయపడ్డారు. దాదాపు 9 కోట్ల జనాభా కలిగిన ఇరాన్కు బలమైన సైనిక వ్యవస్థ ఉంది. ఒకవేళ ఇరాన్ ప్రభుత్వం పడిపోయినా ఆ తర్వాత అధికారం ఎవరి చేతికి వెళ్తుందనేది పెద్ద ప్రశ్న. ఇరాన్లో ప్రభుత్వం కూలిపోతే తర్వాత ఏం జరుగుతుందన్న దానిపై ఖచ్చితమైన సమాధానం లేదని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో సైతం స్వయంగా అంగీకరించారు. ఒకవేళ అమెరికా దాడుల వల్ల ఇరాన్ ప్రభుత్వం అస్థిరమైతే అక్కడ ఉన్న అణు పదార్థాలు, సాంకేతికత, శాస్త్రవేత్తలు ఉగ్రవాద ముఠాల చేతుల్లోకెళ్లే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. గతంలో సోవియట్ యూనియన్ కూలిపోయినప్పుడు పాకిస్తాన్కు చెందిన ఏక్యూ ఖాన్ నెట్వర్క్ ద్వారా అణు రహస్యాలు ఉత్తర కొరియా, లిబియా వంటి దేశాలకు చేరడాన్ని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. మరోవైపు అణు కార్యకలాపాలను ఆపేసిన దేశాలే ఎక్కువగా నష్టపోయాయని చరిత్ర చెబుతోంది. 2003లో లిబియా అణు కార్యక్రమాలను పూర్తిగా వదులుకుంది. అంతర్యుద్ధం కారణంగా ఆ దేశం పూర్తిగా దెబ్బతింది. అదేవిధంగా 1994లో రష్యా, అమెరికా, యూకే మధ్యవర్తిత్వంతో ఉక్రెయిన్ తన అణు కార్యకలాపాలను ఆపేసింది. ఇప్పుడు రష్యాతో జరుగుతున్న యుద్ధంలో భారీ నష్టాన్ని చవిచూస్తోంది. గతేడాది ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా, ఇజ్రాయిల్ దాడులు చేశాయి. దీని ద్వారా అణ్వాయుధం ఉంటే దేశానికి రక్షణ ఉంటుంది అన్న సందేశం ప్రపంచ దేశాలకు వెళ్లే ప్రమాదముందని నిపుణులు అభిప్రాయపడ్డారు. ఇరాన్ అణ్వాయుధాల వైపు వెళ్తే తాము కూడా ఆ మార్గంలోనే వెళ్తామని సౌదీ అరేబియా ఇప్పటికే ప్రకటించింది. అటు టర్కీ కూడా సొంతంగా అణు సామర్థ్యాలను బలోపేతం చేసే దిశగా ఆలోచించే అవకాశం ఉంది. ఇది మధ్యప్రాచ్యంలో అంతర్గత యుద్ధాలకు దారితీసే అవకాశం ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇరాన్లో ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక సంక్షోభం, అంతర్గత నిరసనల నేపథ్యంలో అమెరికా తన పట్టు బిగించాలని చూస్తోంది. ఈ వ్యూహం ఇరాన్ను లొంగదీసుకునే విధంగా చేస్తుందా, లేక ప్రపంచాన్ని మరో అణుయుద్ధం అంచులకు నెడుతుందా అనేది ఇప్పుడు అందరిలోనూ రగులుతోన్న ప్రశ్న.